హలో అండి, welcome to ramaratnam vlogs. మీరందరూ బాగున్నారనుకుంటాను. నేనైతే చాలా బాగున్నాను. మనందరము బాగుండాలని ఈరోజు సోమవారం కదా, ఆ శివదేవుణ్ణి అయితే వేడుకుందాము. ఇది దేవీపురము కొంచాల కురమయ్యపేటలో దేవి ఆశ్రమంలోన నూట ఎనిమిది శివలింగాలు అలాగే ఉన్నాయి కదా. ఈ సోమవారం సందర్భంగా అక్కడ అభిషేకాలు, పూజలు, హారతులు అవన్నీ అయితే జరిగాయి. ఈరోజు సోమవారము శివారాధన అయితే ఘనంగా జరిగింది. గురువుగారు అభిషేకం రుద్రంతో అభిషేకం చేశారు. అలాగే శివయ్యకు హారతి కూడా ఇవ్వడం జరిగింది. దేవి ఆశ్రమంలోన అమ్మవారికి కూడా విశేషంగా పూజ జరిగింది. ఇదిగో శివాభిషేకం గురువుగారు చేస్తున్నారనమాట. నమక చమకాలతో శివాభిషేకం మన దేవీపురం గురువుగారు అయితే చేస్తున్నారు. కోటిలింగాల దేవాలయం కూడా ఈ దేవాలయంలోనే ప్రారంభం కానున్నది. ముందు వీడియోస్ మన ఛానల్లో ఉంటాయి, తప్పకుండా ఒకసారి అయితే చూడండి. ఇక్కడ ఈరోజు సోమవారం సందర్భంగా శివుడికైతే అభిషేకం జరిగింది. అలాగే శివునికి హారతులు కూడా గురువుగారు ఇచ్చారు. ఇక్కడ నూట ఎనిమిది శివలింగాలకు అభిషేకాలు, శివహారతులు అన్నీ జరిగాయి. ఈరోజు సోమవారం సందర్భంగా శివుడిని దర్శనం చేసుకుంటారని నేనైతే ఈ వీడియో మీకు పోస్ట్ చేస్తున్నాను. జయ జయ హారతి సదా శివ, జయ శుభ హారతి ఉమా ప్రియా, జయ జయ హారతి జయ శుభ హారతి సదా శివ, జయ సాంబ శివ, జయ జయ హారతి సదా శివ, జయ శుభ హారతి ఉమా ప్రియా. Thank you for watching.